నమస్తే, రాయల్ మీడియాకు స్వాగతం. ఈ మధ్య bjp రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు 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 అని చెప్పేసి పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది bjp కార్యకర్తల్లో. అయితే ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా కొంతమంది కార్యకర్తలు మా లీడర్ రాష్ట్ర అధ్యక్షుడు కావాలి, మా లీడర్ రాష్ట్ర అధ్యక్షుడు కావాలని చెప్పేసి సోషల్ మీడియాలో వాళ్ళు ఒకటే వాళ్ళ లీడర్ సంబంధించినటువంటి న్యూస్ని వాళ్ళు షేర్ చేయడం జరుగుతుంది. కానీ భారతీయ జనతా పార్టీకి క్లియర్గా పైన అధిష్టానం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కొంతమందిని డిసైడ్ చేసి ఒకరిని డిసైడ్ చేయడం కోసం కొంతమంది పేర్లు ఫైనల్ చేసింది. అందులో దాదాపుగా నాలుగు పేర్లు మాత్రం ఇప్పుడు ఫైనల్గా కేంద్రం చేతిలో పెట్టుకుంది. ఆ నాలుగు పేర్లలో ఎవరికి అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఎవరు ఎవరికి ఉంది, ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఎవరిని లిస్టు నుంచి తొలగించే అవకాశం ఉంది, ఎవరి పేరు అనౌన్స్ చేయబోతుందో మనం ఒకసారి విశ్లేషిద్దాం. అతి త్వరలోనే ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అతి త్వరలోనే ఒక పేరుని ప్రకటించబోతుంది. సో ఈ పార్లమెంటు సమావేశంలో అయిపోయేలోపా, లేకపోతే ఈ నెల మధ్యలోనే రిలీజ్ చేద్దామా, లేకపోతే జనవరిలో నూతన అధ్యక్షుడిని కొత్త సంవత్సరంలో అనౌన్స్ చేస్తుంది అనేది చూడాలి. అటువైపు ఇక్కడ మొత్తం కూడా పార్టీ మొత్తం కూడా ఆ సభ్యత్వ మీ సభ్యత్వ కార్యక్రమం మీద, బూత్ కమిటీ కార్యక్రమం కార్యక్రమం మీద భారతీయ జనతా పార్టీ నేతలు బిజీగా ఉన్నారు. సో సెంట్రల్ చేతిలో అమిత్ షా అండ్ జేపీ నడ్డా గారు, అదేవిధంగా మోదీ గారు డిసైడ్ చేసినటువంటి పేర్లలో ఆ ఫైనల్ పేరు మనకున్నటువంటి సమాచారం ఎవరిదో మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఎవరెవరు పేర్లు ఉన్నాయైతే నలుగురు పేర్లు ఉన్నాయి భారతీయ జనతా పార్టీలో. అందరినీ ఫిల్టర్ చేయగా నలుగురు పేర్లు మాత్రం డిసైడ్ చేసుకున్నారు. అందులో ఒక పేరు మాత్రం కన్ఫర్మ్ చేసినట్టు మనకున్న సమాచారం. సో అందులో ఎవరికి అడ్వాంటేజ్ ఉంది, ఎవరికి డిసడ్వాంటేజ్ ఉందో మనం చూద్దాం. మొదటగా డీకే అరుణ గారు, ఆమె గతంలో భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా సారీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసింది. అదేవిధంగా కర్ణాటక ఇన్ఛార్జిగా పనిచేశారు. అదేవిధంగా తెలంగాణలో ఎంపీగా సీఎం సొంత నియోజకవర్గమైన పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలవడం జరిగింది. దట్ ఈమె లేడీ. సో ఈమె ఈమె పేరు కూడా ఆ నలుగురు పేరులో ఈమె పేరు కూడా ఉన్నది. కానీ కాకపోతే అదే సామాజిక రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి దాంట్లో kishanreddy గారికి ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ ఉన్నది. అదేవిధంగా ప్రతిపక్ష నేత కూడా మహేశ్వరం రెడ్డి గారు ఉండడం ఈమె కొంత ఇబ్బందికరంగా శాపంగా మారిందని అనవచ్చు. సో మహిళా కోటాలో ఇవాళ రాష్ట్ర అధ్యక్షురాలుగా మహిళా కోటాలో ఇద్దామనుకుంటే మాత్రం ఈమె పేరు అనౌన్స్ చేయాలని చెప్పేసి bjp నేతలు చూస్తున్నారు. ఎందుకంటే మోదీకి సారీ అమిత్ షా గారికి అదేవిధంగా జేపీ నడ్డా గారికి సాన్నిధ్యంగా ఉంటున్నారు. అదేవిధంగా కార్యకర్తలు కూడా కొంచెం జోష్ నింపే ప్రయత్నం చేసినారు. ముఖ్యంగా సీఎం revanthreddy గతంలో bjp ని విమర్శిస్తున్న సమయంలో అయోధ్యలో గెలవలేదు, లేకపోతే అక్కడ గెలవలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి తరుణంలోనే ఇక్కడ ఈమె సొంత revanthreddy గారి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పార్లమెంట్లో కష్టపడి గెలిచినటువంటి bjp గెలిచినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈమె పేరు ఉన్నప్పటికీ కూడా ఒక మహిళా కోటాలో అవకాశం ఉంటే మాత్రం ఇచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఈమెకున్నటువంటి ఈమెకున్నటువంటి క్వాలిటీ అంటే ఈమెకు రెడ్డి రెడ్డి సామాజిక వర్గం కావడంతో ఈమె కొంచెం ఇబ్బందిగా మారిపోయినది అనేది మనకున్న సమాచారం. రైట్, ఇక నెక్స్ట్ తీసుకుంటే రఘునందన్ రావు మనందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాలలో మంచి వాక్చాతుర్యం ఉన్న మంచి వాక్చాతుర్యం, అదేవిధంగా తెలంగాణ తనదైన స్టైల్లో మాట్లాడే వ్యక్తిత్వం, అదేవిధంగా కార్యకర్తలకు ఆపదొచ్చినా కూడా వెళ్ళే వ్యక్తిత్వం. ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కావచ్చు, అదే భారతీయ జనతా పార్టీ తరఫున మీడియా అడ్రస్ చేస్తే అద్భుతంగా సబ్జెక్ట్తో వివరించే వ్యక్తి కాబట్టి ఈయన కూడా రఘునందన్ రావు కూడా ఈయన కూడా ఆశిస్తుండు. ఎక్కడ ఆశిస్తుండంటే ఆ పార్టీ అధ్యక్షుడు ఆశిస్తుండు, మొన్న ఎంపీగా గెలిచిండు, క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న పోలీస్ స్టేషన్లో ఒక కార్యకర్త కార్యకర్తను అరెస్ట్ చేస్తే స్వయాన ఆయన వెళ్ళి మా కార్యకర్తను ఎందుకు అరెస్ట్ చేసినామని చెప్పేసి ఏసీపీకి చెమటలు పట్టించినటువంటి వ్యక్తి కూడా రఘునందన్ రావు గారు. సో ఈయన కూడా యూత్లో కొంత క్రేజీ ఉంది, అయినప్పటికీ కూడా కొంత కమ్యూనిటీ పరంగా సో కమ్యూనిటీ పరంగా ఆయన శాపంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే kcr వల్ల కొంత ఆ కమ్యూనిటీని నమ్మట్లే అనే భావన సెంట్రల్ పార్టీ వాళ్ళు భావిస్తున్నారు, ఇంటెలిజెన్స్ భావిస్తున్నారు. kcr వల్లనే కొంత ఈ రకమైనటువంటి వాతావరణం అయినదని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బీసీల వైపు నుంచి కూడా పెద్ద ఎత్తున తీవ్రత వ్యతిరేక తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ ఈయన మంచి నేత అయినప్పటికీ కూడా బీసీలలో మా చర్చ అంటే ఇన్ బీసీలు రిసీవ్ చేసుకున్న పరిస్థితులు లేదనేది కొంత వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం. కానీ మురళీధర్ రావు గారు కావచ్చు, అదేవిధంగా చాలామంది ఆ రావులు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం క్లియర్ కట్గా మాకు ఇవ్వాల్సిందే, మాకు ఈ రాష్ట్ర పదవి అధ్యక్ష పదవి ఇవ్వాల్సిందే, మేము అధికారంలోకి తీసుకొచ్చి పెడతాం పార్టీని అని చెప్పేసి విద్యాసాగర్ లాంటి విద్యాసాగర్ రావు లాంటి వాళ్ళు, మురళీధర్ రావు అలాంటి వాళ్ళు కూడా ఉన్నటువంటి నేతలు మొత్తం కూడా ఈయన పేరు, ఈ సామాజిక వర్గ నేతల పేరు మాత్రం చూ సూచిస్తున్నారు. కానీ ఈయనకున్న డిస్అడ్వాంటేజ్ ఏంటంటే కొంత కులమే కావచ్చు అని చెప్పేసి చాలామంది సీనియర్ పొలిటికల్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కొంత పోటీలో ఉన్నప్పటికీ కూడా ఈయనకు రావడం కష్టంగా ఉందనేది మనకున్న సమాచారం. రైట్, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మనకు మనందరికీ తెలుసు కవితని అప్పుడు kcr నేను గడ్డ మీద కూర్చున్నా, నన్ను ఎవ్వరేం చేయలేరు అని చెప్పేసి భావిస్తున్నప్పటికీ ఆ సమయంలో kcr విర్రవీగుతూ ఎం మంత్రి పదవులు కూడా భర్తీ చేయాలన్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అందరికి ఒక హార్ట్ కేక్, అంటే అందరి గుండెల్లో గబ్బు, ముఖ్యంగా kcr కుటుంబంలో గుండెల్లో ఒక రైలు పరిగెత్తించి kcr ని నీళ్లు దాపించడంలో, భారతీయ పార్టీలో జోష్ నింపడంలో ముఖ్య పాత్ర ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. సో ఎందుకంటే not a joke, ఆ సమయంలో kcr కి క్లియర్ కట్గా వంద అంటే ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది అసెంబ్లీ సీట్లు వచ్చినప్పటికీ, అదేవిధంగా ఆ తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళని కలుపుకుని వంద సీట్లు వచ్చినప్పటికీ, ఇక ఎంపీలు మొత్తం మాదే కారు సారు, ఢిల్లీలో సర్కారు నినాదం, మోడీ రాడు, రాహుల్ గాంధీ లేడు అని చెప్పేసి విర్రవీగుతున్న సమయంలో తనదైన శైలిలో అద్భుతంగా కవితను ఓడగొట్టి kcr కు చెమటలు పట్టించి kcr కూడా ఎక్కడ మాట్లాడకుండా సగం గాలి తీసిన వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. యువతలో మంచి క్రేజీ ఉంది. అది ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో హిందూ పార్లమెంట్ సంబంధించిన దాంట్లో ఆ యువతలు మంచి జోష్ నింపుకుంటూ ఎక్కడ కూడా భయింస కావచ్చు, ఎక్కడ కూడా హిందువుల మీద దాడి జరిగితే అక్కడ ఉండడం ఆయనకున్నటువంటి అడ్వాంటేజ్. అయితే ఈయన పేరు కూడా సీరియస్గా డిస్కషన్లో ఉంది. సో ఎంపీ అరవింద్ గారికి ఒక బీసీ సామాజిక వర్గం కాబట్టి ఈయన కూడా పా ఎం ఎంపీగా మన గెలవడం జరిగింది, మంచి మెజార్టీతో గెలవడం జరిగింది, రెండోసారి గెలవడం జరిగింది. సో నాకు కూడా పదవి కావాలని చెప్పేసి నేను రాష్ట్ర అధ్యక్షుని అయితే రాష్ట్రం మొత్తం కూడా అధికారం తీసుకురావడంలో కీలకంగా వ్యవహరిస్తాం. గతంలో revanthreddy గారు కూడా ఆయన మీద చాలా విమర్శలు గుప్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ లో వీళ్ళ నాన్న ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇది, ఈయన వాడుతున్న డ్రాయర్ కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఆయన మాట్లాడడం, కాంగ్రెస్ revanthreddy మీద అరవింద్ కూడా పెద్ద ఎత్తున విమర్శ చేయడం చేయడంతో వీళ్ళిద్దరికీ ఉప్పు నీ ఉప్పు నీరుగా అంటే పచ్చగడ్డి వేస్తే బగ్గు అంటుంది కాబట్టి నేను రేవంత్ రెడ్డిని గద్దె దించుతానని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు. కార్యకర్తలు జోష్ నింపే ప్రయత్నం చేస్తానని చెప్తున్నాడు. వాస్తవంగా కార్యకర్తల్లో కూడా మంచి జోష్ ఉన్నది కాబట్టి సో ఈయన పేరు కూడా కేంద్రం పరిశీలిస్తున్నది. కాకపోతే ఆల్రెడీ ఇదే సామాజిక వర్గం చెందినటువంటి bandi sanjay గారికి సెంట్రల్ మినిస్టర్ ఉంది. అదేవిధంగా లక్ష్మణ్ గారికి మున్నూరు కాపు నుంచి లక్ష్మణ్ గారికి కూడా మంచి పదవిలో ఉన్నటువంటి వా ఉన్నటువంటి వ్యక్తి లక్ష్మణ్ గారు. సో ఈ రెండు సామాజిక వర్గాల్ని కాదని మరి అరవింద్ గారికి ఇస్తారా లేదో చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఏదైనప్పటికీ కూడా యువతలో మాత్రం మంచి క్రేజ్ ఉన్నటువంటి లీడర్. సరే, ఎవరేమో ఏం ఎవరు ఏమైనా అనొచ్చు కాక అదనొచ్చు ఇదొచ్చు జోకుతుండే అనొచ్చు, కానీ మంచి క్రేజ్. ఎందుకంటే నేను చూసిన నిజామాబాద్లో ఒక క్యాడర్కి మంచి జోష్గా అక్కడ కార్యకర్తలకు ఉండి సొంతంగా ఒక ట్రస్ట్ పెట్టి చిన్నపిల్లలకు లక్షల రూపాయలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన పేరు కూడా ఉన్నది. కాకపోతే మున్నూరు కాపు సామాజిక వర్గం పరంగా చూస్తే మాత్రం ఈయనకు డిస్అడ్వాంటేజ్, ఈయన పేరుని పక్కకు పెట్టే అవకాశం ఉన్నది. రైట్, ఫైనల్గా ఇక మన ఫైనల్గా చూస్తే మీ అందరికీ తెలుసు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచిత నేత, నేనేదో చెప్పడం కాదు కానీ మీ అందరికీ తెలుసు. తెలుగు అంటే గతంలో kcr ని kcr మీద తిరుగుబాటు చేసి బై ఎలక్షన్లో వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా అద్భుతంగా విజయం సాధించాడు. అదేవిధంగా రెండు చోట్ల రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోతానని తెలిసినప్పటికీ కూడా kcr ని ఓడగట్టడం ధ్యేయంగా పని పెట్టుకొని అక్కడికి వెళ్ళి kcr దగ్గర పోటీ చే పోటీ చేయడంతో kcr నేను ఎక్కడ ఓడిపోతున్నాను భయంతో కామారెడ్డికి వెళ్ళిపోయి అక్కడ ఓటమి చెంది ఆ ఓటమి చెందడానికి కారణం ఈటల రాజేందర్ గారు. సో ఈటల రాజేందర్ గారికి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుడు అండ్ ఈ బీసీ సామాజిక వర్గాలు, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గంలో అన్ని కులాల మీద గ్రిప్ ఉన్న వ్యక్తి కాబట్టి ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈటల రాజేందర్ గారు సామాజిక వర్గం ముదిరాజులు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మొత్తం రెడ్లను దించింది, బీసీలను అణగదొక్కుతుంది. బీసీలలో అత్యధిక శాతం ఓటు బ్యాంక్ ఉన్నటువంటి సామాజిక వర్గం ఆ ముదిరాజులు ముదిరాజులు బాగా చైతన్యం చే చైతన్యం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాడు. అదేవిధంగా దాదాపుగా అరవై లక్షల ఓట్లు ముదిరాజు సామాజిక వర్గానికి ఉన్నాయి కాబట్టి సో ఈటల రాజేందర్ పేరుని వాళ్ళు ఫైనల్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఈయన డిసడ్వాంటేజ్ ఏంటంటే పాత bjp వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తారు, కమ్యూనిస్ట్ నుంచి వచ్చిరని వ్యతిరేకిస్తారు, ఈయన కమ్యూనిస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి, ఆ హిందూ భావాలు తెలవదని చెప్పేసి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంత సీనియర్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి నేతలు మొత్తం కూడా ఈటలందరికీ ఇవ్వద్దని కూర్చున్నారు. కానీ మొత్తానికైతే అరవింద్, ధర్మపురి అరవింద్ గారి పేరు, ఈటల రాజేందర్ గారి పేరులో ఎవరిదో ఒకరిది ఫైనల్ చేసిర్రు. వాళ్ళు ఉన్న లిస్టులో నాకు తెలిసిన వరకు అయితే వీళ్ళిద్దరి పేర్లలో ఎవరిదో ఒకటి అనౌన్స్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. మొత్తానికైతే నాకున్న సమాచారం అయితే ఈటల రాజేందర్ గారి పేరు అనౌన్స్ చేస్తారు అనేది నాకున్న సమాచారం. కాకపోతే ఇద్దరి ధర్మపురి అరవింద్ కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, వీళ్ళిద్దరిలో మాత్రం కన్ఫామ్గా వీళ్ళిద్దరి నుంచే పేరు రావచ్చు. నాకున్న సోర్స్ ప్రకారం కూడా ఇక్కడ బీఆర్ఎస్ని మట్టి కరిపించాలి, మట్టి కర్పించి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. కాబట్టి గతంలో బీఆర్ఎస్తో పరిచయాలు, బీఆర్ఎస్ నేతలతో చాలా పరిచయాలు ఉన్నటువంటి నేత, అదేవిధంగా బీసీలలో బలమైన నేత కాబట్టి ఈటల రాజేందర్కి ఇచ్చే అవకాశం ఉంది. సో అరవింద, ఈటల రాజేందర్ అనేది మనకు అతి త్వరలో చూద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అందరూ షేర్ చేసే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను.